అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ అఫర్మేషన్ శక్తి గురించి. ధనవంతులను కావాలనుకుంటున్నారా? మీరు మంచి ఆరోగ్యాన్ని పొందాలనుకుంటున్నారా? మీరు మీ సంబంధాలలో సంతోషంగా ఉండాలని ఆశిస్తున్నారా? ఇది సాధ్యమే. కానీ మీ మాటలు మిమ్మల్ని మారుస్తాయని మీకు తెలుసా? ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు అఫర్మేషన్స్ అంటే ఏమిటి, అఫర్మేషన్ ఎలా పనిచేస్తాయి, అఫర్మేషన్ని రోజు ఎలా ఉపయోగించాలి, ఈ అఫర్మేషన్ల వల్ల నిజ జీవితంలో ఎవరైనా సక్సెస్ని పొందారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అఫర్మేషన్ అంటే ఏమిటి? అఫర్మేషన్ అనేది ఒక పాజిటివ్ వాక్యం. మన మనసులో ఉన్న నెగిటివ్ ఆలోచనలను పాజిటివ్గా మార్చడానికి ఉపయోగపడే ఒక శక్తివంతమైన వాక్యాలే అఫర్మేషన్స్ అంటారు. ఈ అఫర్మేషన్లను మనం డైలీ ఆచరణలో పెట్టడం ద్వారా మన మైండ్ సెట్ పాజిటివ్గా మారుతుంది. మీకు ఆత్మవిశ్వాసం పెరగాలనుకోండి, నాకు నాపై నమ్మకం ఉంది, నేను ప్రతిరోజు ఇంకా శక్తివంతంగా మారుతున్నాను, నేను నా లక్ష్యాలను సాధించగలను. ఇలా మన ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడానికి డబ్బు నా వైపు చాలా స్వేచ్ఛగా వస్తుంది, నేను సంపదను ఆకర్షిస్తున్నాను, నా ఆర్థిక పరిస్థితి రోజు రోజుకు మెరుగుపడుతోంది. అదే ఆరోగ్యానికి అనుకోండి, నేను ఆరోగ్యంగా చాలా శక్తివంతంగా ఉన్నాను, ప్రతి క్షణం నా శరీరం చాలా శక్తివంతంగా మారుతోంది, నా శరీరం నాకు సహకరిస్తోంది. ఇలా చెప్పాలి. నెక్స్ట్, రిలేషన్స్ ప్రాబ్లం ఉన్నవారు, నేను ప్రేమకు మరియు గౌరవానికి అర్హుడిని, నా చుట్టూ ఉన్నవారు నన్ను ప్రేమతో ఆదరిస్తున్నారు, నా జీవితం ప్రేమతో నిండిపోయింది. అదే మనకేదైనా లక్ష్యం ఉంది, ఆ లక్ష్యాన్ని సాధించాలనుకోండి, నా కలలు నిజమవుతున్నాయి, నేను నా లక్ష్యాల పట్ల నిబద్ధత కలిగి ఉన్నాను, ప్రతిరోజు నా లక్ష్యాలకు దగ్గరవుతున్నాను. ఈ అఫర్మేషన్లను ఉపయోగించే విధానం ఎలా ఉండాలంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం ఒక 5 నుంచి 10 నిమిషాలు టైం తీసుకొని మీకు అవసరమైన అఫర్మేషన్స్ని గట్టిగా నమ్మకంగా చెప్పండి, లేదా మనసులో మౌనంగా పదే పదే పలకండి. అదేదో అఫర్మేషన్ చెప్పడం అంటే సీరియస్ ఫేస్ అంతా పెట్టుకొని ఏదో చెప్పేశామంటే అలా చెప్పకూడదండి. ఫేస్లో ఒక చిన్న స్మైల్ మెయింటైన్ చేస్తూ హ్యాపీ ఫీలింగ్తో చెప్పాలి. ఇలాంటి అఫర్మేషన్లను పేపర్లో రాయడం, మిర్రర్ ముందు చెప్పడం, ఆడియోల రూపంలో వినడం కూడా మంచి అలవాట్లే. వీటి గురించి మనం రాబోయే వీడియోస్లలో క్లియర్గా తెలుసుకుందాం.
ఒక ముఖ్యమైన విషయం, అఫర్మేషన్లు మన మనస్సుని ప్రోగ్రామ్ చేయడంలో సహాయపడతాయి. మన ఆలోచనలు మారినప్పుడు మన చర్యలు మారుతాయి. మన చర్యలు మారినప్పుడు ఫలితంగా మన జీవితంలో మార్పులు మొదలవుతాయి. ఓకే, ఇప్పుడు మనం ఈ అఫర్మేషన్లు ఎలా పనిచేస్తాయో తెలుసుకుందాం. మన మనసులో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి కాన్షియస్ మైండ్, రెండు sub conscious mind. Conscious mind అంటే ఆలోచించే శక్తి. సబ్ కాన్షియస్ మైండ్ అంటే విశ్వసించి సృష్టించే శక్తి. అఫర్మేషన్ అనేది ఒక ఆదేశంలా మన సబ్ కాన్షియస్ మైండ్లోకి ప్రవేశించి అది మన నిజ జీవితాన్ని మార్చడానికి ఉపయోగపడుతుంది. ఉదాహరణకు ఒక విద్యార్థి రోజు నేను చాలా తెలివిగా చదవగలను, నాకు టాపర్ అవ్వగల శక్తి నాలో ఉంది అని ప్రతిరోజు చెప్తుంటే ఆ ఆలోచనలే నమ్మకంగా మారి అవే చర్యలు తీసుకొని ఫలితాలు కూడా అదే రకంగా మారతాయి. ఇప్పుడు అఫర్మేషన్ను ఉపయోగించే విధానం చాలా మందికి అయితే తెలియదు. అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ అఫర్మేషన్లను ఎప్పుడు చెప్పాలి అనే దాని గురించి చాలా మందికి అయితే డౌట్ ఉంది. అఫర్మేషన్లు ఎప్పుడు చెప్పాలంటే పొద్దున్నే నిద్ర లేవగానే, రాత్రి నిద్రపోయే ముందు, ధ్యాన సమయంలో చెప్పాలి. వీటిల్ని ఎలా చెప్పాలి? ప్రస్తుత కాలంలో ప్రజెంట్ టెన్స్లో చెప్పాలి. ధైర్యంగా నమ్మకంగా చెప్పాలి. మనసులో చెప్పుకోకూడదు, శబ్దంగా బయటకు చెప్పాలి. ఎంతసేపు చెప్పాలి? ఒక రోజుకు 5 నుంచి 10 నిమిషాల పాటు చెప్పండి. అఫర్మేషన్లు చెప్పేటప్పుడు ఓమనే ఆవేశంతో కాకుండా ప్రేమతో నమ్మకంగా చెప్పాలి. నేను ప్రతిరోజు ధనాన్ని ఆకర్షిస్తున్నాను. నా ఆరోగ్యం రోజు రోజుకి మెరుగుపడుతోంది. నాకు ప్రేమ గౌరవం లభిస్తున్నాయి. నా కలలు నెరవేరుతున్నాయి. ఇలా మీకు ఏది కావాలో, మీకు ఏదైతే మీకు అవసరం ఉందో ఆ అఫర్మేషన్ను ఈ విధంగా రెడీ చేసుకొని చెప్పుకోండి. మన అందరికీ అర్థమయ్యే ఒక ఉదాహరణ, నిజ జీవితంలో జరిగిన ఉదాహరణ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. మనందరికీ తెలిసిన వ్యక్తే PV Sindhu, badminton player. ఆమె ఎన్నోసార్లు తన ఇంటర్వ్యూలో చెప్పింది, నేను ఎప్పుడూ నాలో నమ్మకాన్ని ఉంచుకున్నాను, నేను గెలుస్తానని, ప్రతినిత్యం నా మనసుకు నేను చెప్తూ ఉంటానని చెప్పింది చాలాసార్లు. ఇలాంటి పదాలనే మనం అఫర్మేషన్లు అంటాము. ఆమె తమను తాము ప్రోత్సహించుకొని అంతర్జాతీయ లెవెల్లో గెలుపొందడానికి అర్హురాలయ్యింది. ఇలా అఫర్మేషన్లు నేను చెప్పిన విధంగా వాడితే ప్రతి ఒక్కరి జీవితాలు మారతాయి. అఫర్మేషన్లు అనేది ఒక మార్పుకి సాధన లాంటిది. మీరు సరైన రీతిలో వాడితే మీరు కోరుకున్న జీవితాన్ని ఆకర్షించగలరు. నేను ఇప్పుడు చెప్పబోయే అఫర్మేషన్ని ప్రతిరోజు చెప్పండి. నేను నాకు కావాల్సిన జీవితాన్ని సృష్టిస్తున్నాను అని.
ఈ వీడియో ద్వారా అఫర్మేషన్లు ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎంత సమయం చేయాలి అనేది ప్రతి ఒక్క అంశం మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? Like చేయండి. మీ ఫీలింగ్ కామెంట్ రూపంలో షేర్ చేయండి. మా ఆకర్షణ శక్తి ఛానల్ను Subscribe చేయండి మీ జీవితాన్ని మార్చే మరిన్ని వీడియోల కోసం. Thank you. Thank you universe. Thank you money.